ఇవ్వండి పీసెస్ అని ఇలా సపరేట్ చేసామన్నమాట. ఓకేనా? ఓకే, చూడండి ఎంత బాగుందో అసలు హల్వా చూడడానికి కూడా. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు మంచి ఆరోగ్యకరమైన ఎంతో టేస్టీ అయిన హల్వా చేసుకుందామండి, బీట్రూట్ హల్వా. ఇదిగోండి మీడియం సైజు రెండు బీట్రూట్లు తీసుకున్నా. దీన్ని చక్కగా పీల్ చేసి శుభ్రంగా కడిగేసానండి. ఇవి ముక్కలు చేసుకున్నా, ఇలా పీసెస్గా కట్ చేసేద్దామండి, చిన్న చిన్న పీసెస్గా. బీట్రూట్ ముక్కలు కట్ చేసుకుని ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకున్నాం. దీన్ని మిక్సీ చేసుకుందాం. ఓకే, ఇదిగోండి బీట్రూట్ని ఇట్లాగా చేసాను పేస్ట్ లాగా. ఇది కొంచెం వాటర్ వేసుకుని ఫిల్టర్ చేద్దామండి. ఓకేనా? మస్తు వాటర్ వేద్దాం. ఇదిగోండి బాండీలోకి ఫిల్టర్ చేసేద్దాం ఈ వాటర్ని. బీట్రూట్ జ్యూస్ తీసాం కదండి, ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. ఇదిగోండి వాటర్ తోటి ఇట్లాగా ఈ వాటర్ కాసేపు తిప్పుదామండి. తర్వాత ఇదిగో ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఓకే, చూపిస్తాను ఇది ఎట్లా. వాటర్ పొంగుతుంది కదండి, ఒక కప్పు షుగర్ వేసేద్దాం. షుగర్ వేసి తిప్పుదాము. కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదండి ఒక కప్పు, దీంట్లో వేసి లైట్గా వాటర్ వేసి కలుపుదామండి. వాటర్ వేసి కలుపుదాం. ఇది పిండి కొంచెం దోశల పిండిలా కలుపుదాం. అంటే అలా డైరెక్ట్ చేస్తే గడ్డ అయిపోయిద్దండి, అట్లా అవ్వకుండా ఉండటం కోసం అన్నమాట. ఇది అలా కలుపుదాము. గడ్డ ఏం లేకుండా కలుపుదామండి.
పొంగే దీంట్లో వేసేద్దామండి. వేసేసి కలుపుతూ ఉన్నాను అలాగే. ఇంకా సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి, ఓకేనా? గడ్డలు అవ్వకుండా కలపాలి. నేను షుగరు ఇలాచి పౌడరు కలిపేసి మిక్సీలో ఇలాచి పౌడర్ అన్నమాట ఇది. ఇట్లా పాన్కి సపరేట్ అవుతూ ఉండగా గీ వేయాలండి. గీ వేస్తూ కలుపుతూ ఉండాలి. చక్కగా నీట్గా పాన్కి సపరేట్ అయిపోయింది ఆల్రెడీ. చూడండి ఇట్లా సపరేట్ అయిపోవాలన్నమాట. చూడండి ఎట్లా సపరేట్ అయిపోతుందో. ఒక రెండు మూడు స్పూన్లు నేను గీ వేసాను. ఇప్పుడు మనం already dry fruits dry fruits మొత్తం అన్నమాట అండి. బాదం, జీడిపప్పు, పుచ్చపప్పు ఇవన్నీ దేంట్లో వేసుకోవాలి. కొన్ని వేసుకుందాం. చూసారా చక్కగా సపరేట్ అవుతుంది ఇది. లోపు ఈ ట్రేలో కొంచెం గీ వేద్దామండి. గీ వేసి స్ప్రెడ్ చేద్దాం ఇది హల్వా కోసం అన్నమాట. అది వేడి వేడి చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా కరిగిపోయింది. అట్లాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేద్దామండి. ఇదిగోండి చక్కగా పాన్ సపరేట్ అయిపోతుంది కదా, ఇంకా అయిపోయిందండి హల్వా. ఎంతో స్పే ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన హల్వా ట్రేలోకి షిఫ్ట్ చేసేద్దాం. ఓకే, స్టవ్ ఆపేస్తాను. దీంట్లో వేసేద్దాం హల్వాని. అలా స్ప్రెడ్ చేసాను.
ఇదిగోండి హల్వా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన హల్వా. మన పిల్లలకు కూడా పెడితే చాలా ఆరోగ్యం అండి. బీట్రూట్ కదా, బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది చక్కగా ఈ విధంగా మనకి పిల్లలకు పెట్టవచ్చండి. ఓకేనా? Okay, thank you for watching. ఇదిగోండి కట్ చేద్దాం. అంటే కొంచెం గోరువెచ్చకుండా చూసారా జల్లీలాగా ఎంత బాగుందో. ఇవి మన పిల్లలకి ఇస్తే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? అందరూ చాలా హ్యాపీగా తింటారు. ఓకేనా? మంచి స్మెల్ వచ్చేస్తుందండి. గీ బాగా వేసాం కదా, గీ కూడా పిల్లలకి ఆరోగ్యం కదండి. ఇక్కడ జల్లీ జల్లీగా ఇష్టంగా తింటారు. అన్ని డ్రై ఫ్రూట్స్ పక్క తీసి చూద్దాం. ఎందుకంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత చక్కగా ఉందో, జల్లీ జల్లీగా హెమ్మి హెమ్మీగా చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ ఆరోగ్యకరమైన హల్వా, బీట్రూట్ హల్వా.
ఇవ్వండి పీసెస్ అని ఇలా సపరేట్ చేసామన్నమాట. ఓకేనా? ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు హల్వా చూడడానికి కూడా.